Ustaad Ram Pothineni హీరోగా యంగ్ డైరెక్టర్ మహేష్ బాబు పి దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. టాలీవుడ్ మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై నవీన్ యోర్నేని, రవిశంకర్ యాలమంచిలి ఈ సినిమాను నిర్మిస్తున్నారు. కాగా ఈ సినిమాకు ఆంధ్ర కింగ్ తాలూకా అనే టైటిల్ కూడా ఫిక్స్ చేసి ఉంచారు. త్వరలోనే అధికారిక ప్రకటన కూడా రానుంది. ఇక ఈ సినిమాలో కన్నడ రియల్ స్టార్ ఉపేంద్ర కీలక పాత్రలో నటిస్తున్నాడు. ఉపేంద్ర అభిమానిగా సాగర్ అనే క్యారెక్టర్లో రామ్ కనిపించనున్నాడు. తాజాగా ఉపేంద్ర ఫస్ట్ లుక్ ను రిలీజ్ చేశారు మేకర్స్. అందరివాడు మన అందరివాడు సూర్యకుమార్ అని తెలియజేస్తూ పోస్టర్ రిలీజ్ చేశారు. ఉపేంద్ర క్యారెక్టర్ సినిమాకే హైలైట్ గా నిలుస్తుందని యూనిట్ బలంగా నమ్ముతుంది. ఈ సినిమా టైటిల్ గ్లింప్స్ ను రామ్ బర్త్డే కానుకగా ఈ నెల 15న రిలీజ్ చేయనున్నారు. రామ్ 22వ సినిమాగా వస్తున్న ఈ సినిమాలో రామ్ సరసన అందాల భామ భాగ్యశ్రీ బొర్సే హీరోయిన్ గా నటిస్తుంది. అలాగే తమిళ ద్వయం వివేక్ శివ, మేర్విన్ సోలమన్ మ్యూజిక్ అందిస్తుండగా చిత్ర హీరో రామ్ స్వయంగా ఓ సాంగ్ ను రచించాడు. ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా జరుగుతున్న ఈ సినిమాను సెప్టెంబర్లో రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారట మేకర్స్.